నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే జే సిక్స్ న్యూస్ మీడియాకు స్వాగతం.
ఆర్మూరు మండలంలోని ఇరవై ఏడు రేషన్ దుకాణాల యజమానులు నూతన రేషన్ డీలర్ కార్యవర్గం యొక్క ఎన్నికలు నిర్వహించారు. నూతన అధ్యక్షుడిగా అబ్దుల్ అజీం, కార్యదర్శిగా కామని నరేష్, కోశాధికారిగా పిప్రి శ్రీనివాస్ గౌడ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు అబ్దుల్ అజీం మాట్లాడుతూ రేషన్ డీలర్లకు ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. నూతన అధ్యక్షుడుగా తనను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు ఆర్మూరు ఎంఆర్ఓ గజానన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన కార్యవర్గానికి ఆయన శుభాకాంక్షలు తెలిపి స్వీట్లను అందజేశారు. కార్యదర్శిగా కామని నరేష్, క్యాషియర్ పిప్రి శ్రీనివాసగౌడ్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో డీలర్లు బొడ్డు రమేష్, వెంకన్న, గుండెం రమేష్, కిషన్, హర్షద్, ఆసన్న, మగ్గిడి నర్సయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి ప్రతి క్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.